రైతులందరికీ APMC టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఈ విధంగా ఉన్నాయి. మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు ఆరు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ అన్ని కూడా రెండు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ అయితే జరిగినదనమాట. ఇంకా కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూరు రూపాయల నుండి ప్రారంభమైన ధరలు మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు యావరేజ్ ధరలు నడిచినాయి. ఇంకా టాప్ రేట్లు వచ్చేసి నాలుగు వందల ముప్పై నాలుగు వందల నలభై రూపాయలు అనేది అక్కడక్కడైతే పడినాయన. ఇక్కడ కలకడ మార్కెట్లలో అంటే తమిళనాడు మార్కెట్ను ప్రభావితం చేసే మార్కెట్లన కలకడ, ఒడ్డిపల్లి, అదేవిధంగా మదనపల్లి ఇక్కడ వచ్చేసి ధరలు వచ్చేసి కొద్దిగా పర్వాలేదు. ఈరోజు కలకడ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు ఐదు వందల పది రూపాయలు అయితే సూపర్ టాపు. యావరేజ్ ధరలు వచ్చేసి ఇన్నూట యాభై నుండి నాలుగు వందల వరకు యావరేజ్ ధరలు అయితే నడిచినాయి అనమాట. ఇంకా ఉత్తరాది రాష్ట్రాల్లో మనకు మహారాష్ట్ర నారాయణగూడ టమాటా మార్కెట్లో నాటికాయలు వచ్చేసి నాలుగు వందలు ఐదు వందల ధరలు అయితే నడుస్తున్నాయి ఇరవై కేజీల బాక్సులు. ఇంకా మనకు ఢిల్లీ ఆజాద్పూర్ టమాటా మార్కెట్లో ధరలు మనం గమనించినట్లయితే ఇరవై ఐదు కేజీల టమాటా బాక్స్ ధర రెండు వందల నుండి ప్రారంభమైన ధరలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల వరకు ధరలు అయితే వెళ్తానాయన. ఇక్కడ కోలారు మొలకల్చెరువు నుండి వెళ్ళిన కాయలు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల నుండి తొమ్మిది వందల రూపాయల వరకు ధరలు అయితే వెళ్ళినాయన్నమాట. మహారాష్ట్రలో ముఖ్యంగా నాటికాయలు ఉండేది తక్కువ, హైబ్రిడ్ కాయలు ఉండేది ఎక్కువ. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. రానున్న రోజుల్లో నాలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఎఫెక్ట్ అయితేనే చాలా వరకు గట్టిగా ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. మహారాష్ట్ర, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ ఈ ప్రదేశాల్లో భారీ వర్షాలు పడినాయన. Thank you రైతులందరికీ. ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది టెం ఏ పంటల్లో అయినా యూజ్ చేయొచ్చునా, టమోటా, క్యాప్సికము, అదేవిధంగా అరటి ఈ పంటల్లో యూజ్ చేయొచ్చు. మీకు ఎవరికైనా కావాలంటేనా బుక్ చేసుకోండి. ట్రాన్స్పోర్ట్లో అయితే కంపెనీ వాళ్ళు పంపిస్తారనమాట. ఈ ట్వంటీ ఫోర్ గోల్డ్ ఎందుకు వాడాలంటేనా టమోటా మొక్కల్లో కానీ, అదేవిధంగా అరటి చెట్లలో కానీ, అదేవిధంగా క్యాప్సికంలో కానీ, దానిమ్మ పంటల గోల్డ్ అనేది టమోటా, క్యాప్సికము, బనానా, అరటి, అదేవిధంగా బీర ఇతర పంటల్లో వాడుకోవచ్చున. ఈ ఈ ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినట్లయితే దిగుబడి అనేది పెరుగుతుంది, చెట్టు యొక్క లైఫ్ టైం అనేది పెరుగుతుంది. సో ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. సెవెంటీ టూ గోల్డ్ అనేది వర్షాల్లో కూడా వాడుకోవచ్చు, వర్షం పడుతున్నా కూడా వాడుకోవచ్చు. సైజులు, షైనింగు, అదేవిధంగా జాండీస్ కాయలు తగ్గించడము, కలర్ కాయలు తగ్గించడము ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. సో ఈ వీడియో ఈ ఇంతటి వరకు చూసిన రైతులందరికీ కూడా ధన్యవాదాలు.